హారిక హాసిని క్రియేషన్స్ బ్యానర్పై సూర్యదేవర రాధాకృష్ణ, సూర్యదేవర నాగవంశీ నిర్మిస్తున్న చిత్రం Guntur Kaaram. సూపర్ స్టార్ Mahesh Babu కథానాయకుడిగా మాటల మాంత్రికుడు Trivikram Srinivas దీన్ని తీర్చిదిద్దారు. అతడు కలేజా తర్వాత పదమూడు సంవత్సరాల సుదీర్ఘ విరామం అనంతరం వీరిద్దరి దర్శకత్వంలో రాబోతున్న సినిమా కావడంతో అంచనాలు విపరీతంగా ఉన్నాయి. తమన్ స్వరాలందించారు. Guntur Kaaram సినిమాకు సంబంధించి నైజాం డిస్ట్రిబ్యూషన్ హక్కులను ప్రముఖ నిర్మాత Dil Raju పొందారు. సంక్రాంతికి Guntur Kaaramతో పాటు Hanuman, సైంధవ్, ఈగల్, నాసామిరంగ చిత్రాలు కూడా విడుదల కానున్నాయి. దీంతో థియేటర్ల కోసం పోటీ ఏర్పడింది. దీన్ని దృష్టిలో ఉంచుకుని Dil Raju ఒక వ్యూహాన్ని రూపొందించారు. భారీ ప్లానింగ్తో అందరి దృష్టిని తన వైపు తిప్పుకుంటున్నారు. తెలంగాణ వ్యాప్తంగా ఎన్ని సింగిల్ స్క్రీన్లు ఉంటాయో వాటిల్లో తొంభై ఐదు శాతం విడుదలైన మొదటి రోజే Guntur Kaaram ప్రదర్శించే ఏర్పాట్లు చేశారు. హైదరాబాద్ సిటీ మొత్తం మీద సింగిల్ స్క్రీన్లు తొంభై ఆరు ఉండగా అందులో తొంభై స్క్రీన్లలో Guntur Kaaram వేస్తున్నారు. అదే రోజు విడుదలవుతున్న Hanuman చిత్రం మాత్రం కేవలం నాలుగైదు థియేటర్లతో సరిపెట్టుకోవాల్సి వస్తుంది. Guntur Kaaram చిత్రానికి టికెట్ రేట్లు పెంచుకుంటామంటూ ఇప్పటికే ప్రభుత్వానికి వినతి పత్రం అందజేశారు. ఏపీలో ధరలపై ఆంక్షలు విధించే అవకాశం ఉండటంతో ఈ సినిమా ద్వారా వచ్చే ఆదాయంలో అధిక శాతం నైజాం నుంచే రావాల్సి ఉంది. జనవరి పన్నెండున సినిమా విడుదల కాబోతుంది. జనవరి పదమూడు, పద్నాలుగు తేదీల్లో కూడా స్టార్ హీరోల సినిమాలు విడుదలవుతున్నాయి. దీంతో మొదటి రోజే అత్యధిక కలెక్షన్లను సాధించి పెట్టిన ఖర్చును రాబట్టుకునేలా Dil Raju రూపొందించిన వ్యూహానికి అందరూ వహ్వా అంటున్నారు.